హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే కనుక ఒక లైక్ అయితే ఇవ్వాలి, లైక్ ఇవ్వడం లేదు. సో ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో లూజ్గా యోని ఉంది, అసలు నాకు సాటిస్ఫాక్షన్ లేదు అనే వాళ్ళ గురించి ఈరోజు వీడియో చేయాలనుకుంటూ ఉన్నాను. సో సాధారణంగా ఏంటంటే ఒక అమ్మాయికి పెళ్ళైన కొత్తలో టైట్గానే ఉంటుంది. సో పెళ్ళైన కొత్తలో టైట్గా ఉంటుంది అంటే పెళ్ళికి ముందు ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నా లేదా ఎక్కువగా శృంగారంలో ఉన్నా సరే మనకి చేంజెస్ అనేవి కొద్దిగా తెలుస్తాయి. అంటే ఈ అమ్మాయి ఎక్స్పీరియన్సా కాదా అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. నేను దీని గురించి మళ్ళీ మాట్లాడతాను. అలా కాకుండా పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత అంటే పిల్లలు అయిన తర్వాత ఏంటంటే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు, ముఖ్యంగా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి ఏంటంటే యోని అనేది కొద్దిగా లూజ్ అవుతూ ఉంటుంది. యోని లూజ్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళకు శృంగారం చేస్తూ ఉన్నప్పుడు లూజ్గా ఉంటుంది కాబట్టి అంతగా సాటిస్ఫాక్షన్ అవ్వదు. ముఖ్యంగా అమ్మాయిలకి సాటిస్ఫాక్షన్ అవ్వదండి. అబ్బాయిలు అనుకోవచ్చు మాకు అసలు హ్యాపీగా లేదు, నా భార్య లూజ్ అయిపోయింది, నాకు అసలు సుఖం లేదు. కానీ వాస్తవం ఏంటంటే మనకి సైన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, వాస్తవం ఏంటంటే అబ్బాయిల కన్నా అమ్మాయిలకి సాటిస్ఫాక్షన్ ఉండదు, అసలు లోపలికి పెట్టినంత ఫీలింగ్ కూడా ఉండదు. సో ఎందుకంటే చాలా ఫ్రీ అయిపోయి ఉంటాయి అక్కడంతా కూడా, మజిల్ అంతా చాలా ఫ్రీ అయిపోయి లూజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి లూజ్ అయిన డ్రెస్లో మాత్రం ఎంత మాత్రం కంఫర్ట్ ఉంటుంది చెప్పండి అమ్మాయికైనా కూడా. అది అనమాట. అమ్మాయిలకు కూడా అసలు అయితే సాటిస్ఫాక్షన్ ఉండదు. అప్పుడు ఏం చేయాలి అంటే మజిల్ అనేది మళ్ళీ స్ట్రాంగ్ అవ్వాలి, ఫిట్నెస్ రావాలి. అలా రావాలంటే సో కొన్ని ఈజీగా ఉన్నటువంటి ఎక్సర్సైజ్ అనేవి మీరు చేయాలి. సో అది ఏంటి అనేది ఇక్కడ పిక్ పెడతాను చూడండి. సో నడుముని పైకెత్తి మళ్ళీ కింద దించడం, నడుముని పైకెత్తి కింద దించడం. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మజిల్స్ అంతా కూడా స్ట్రాంగ్గా అవుతాయి. స్ట్రాంగ్గా ఏంటంటే యోని అనేది మళ్ళీ మొదటి స్థితికి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అది కాకుండా రోజు అంటే ఏ అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ అయితే చేయాలి రెగ్యులర్గా. ఇంకొకటి ఏంటంటే ఎక్కడన్నా కూర్చున్నప్పుడు సరే, లేదా జనరల్గా ఇంట్లో కూర్చున్నప్పుడైనా సరే కాలు పైన కాలు వేసుకొని అమ్మాయి కూర్చోవాలి. కాలు పైన కాలు వేసుకొని కూర్చోవడం వల్ల కూడా ఏంటంటే కొద్దిగా సో అంటే ముందు ఎలా ఉందో ఆ స్థితికి రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి నేను చెప్పిన ఈ రెండు ట్రై చేయండి. ముఖ్యంగా ముందుదైతే బా అంటే ఫస్ట్ చెప్పిన వర్కౌట్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతూ ఉంటుందండి. నడుము మాత్రం నడుము బ్యాక్ సీటు కిందకి వంచడం మళ్ళీ పైకెత్తడం, కిందకి వంచడం మళ్ళీ పైకెత్తడం, ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే ఇలా చేస్తున్నప్పుడు కూడా అబ్బాయికి మంచిగా అంటే సాటిస్ఫాక్షన్ అవ్వాలి. ఇలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నా సరే అన్ని టైట్ అయ్యే వరకు మేము ఎలా కంట్రోల్ చేసుకొని ఉండాలి, అంతవరకు ఉండలేం కదా అంటే దానికి ఒక చిన్న టిప్ ఉంది. అదేంటంటే సో అబ్బాయి కిందుండి అమ్మాయి పైనుండి శృంగారం చేసే యాంగిల్స్ ట్రై చేయండి. అలా ట్రై చేస్తే కనుక ఏంటంటే అమ్మాయికి ఆహ్, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అబ్బాయికి కూడా ఫుల్‌గా సాటిస్ఫాక్షన్ ఉంటుందనమాట. అది రివర్స్‌లో చేయాలి. అప్పుడే బావుంటుంది. వాళ్ళకైతే సాటిస్ఫాక్షన్‌గా ఉంటుంది. సో, లూజ్ అయింది టైట్ అయ్యే వరకు ఇలా చేసుకొని హ్యాపీగా అయితే ఉండండి. అంతేకాని బయట బయట ఫుడ్స్ తినడానికి ట్రై చేయొద్దు. అలా చేయడం వల్ల ఏంటంటే ఇక చాలా జబ్బులైతే వస్తూ ఉంటాయి. యోని ఇన్ఫెక్షన్స్ వస్తుంది. అంతేకాకుండా పురుషాంగం ఇన్ఫెక్షన్స్ వస్తుంది. సో, ఒక అమ్మాయి నలభై మందికి ఎయిడ్స్ అంటించిందనేది నేను చాలా వీడియోస్‌లో చెప్పాను. కాబట్టి బయట అయితే వెళ్ళొద్దండి. ఎంతవరకు ఇంట్లో ఉన్న దాంతోనే అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి. మరీ ఇంక సాటిస్ఫాక్షన్ లేదంటే డైరెక్ట్‌గా చెప్పేయండి ఆ వైఫ్ దగ్గర, నాకు హ్యాపీ అనిపించట్లేదు, నాకు సరిపోవడం లేదు, నాకు హ్యాపీ అనిపించట్లేదు, ఇంకొక రకంగా ట్రై చేద్దామా అని చెప్పంటే గనుక అమ్మాయి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. అది కూడా ప్రేమగా అడగాలి. ఏ వేలో అడగాలో ఆ వేలో అడగాలి. అలా కాకుండా ఇలా వద్దు, అలా వద్దు అని చెప్పి ఆహ్, కొట్టడం, ఎక్కడంటే అక్కడ గిల్లడం చేస్తే గనుక ఏ అమ్మాయి అయితే ఒప్పుకోదు. సో, ఇది అన్నమాట వీడియో అయితే. షార్ట్‌గా చెప్పేసాను. దయచేసి వీడియో ఎండ్ వరకు చూసినందుకు మీ అందరికీ thank you so much. And next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.